రైతు సోదరులకు నమస్కారం. మనం ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలోని కోదాడ మండలంలోని గోండ్రాల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు మోహన్ రావు అయితే ఉన్నారు. ఇక్కడ తను పది ఎకరాల వరి సాగు అయితే చేస్తున్నారు. సో తను గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఉన్న రైతు వచ్చేసి వరి సాగు చేస్తున్నారు. ఇందులో ఎన్నో ఒడిదొడుకులు అనేవి ఉంటాయి. నాటు వేసినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు చాలా ఆటుపోట్లు అనేవి ఎక్కువ ఉంటాయి. సో కీటకనాశనులైన దోమకు సంబంధించిన మందులు స్ప్రే చేయడం అయినా కానీ వరకు మనకు దిగుబడి తీసుకునేంత వరకు చాలా కష్టం అనేది ఉంటుంది. అయితే ఈ రైతు కొత్తగా కోటేవా కంపెనీ వారు తీసుకొచ్చిన ఒక కొత్త మందునైతే వాడటం జరిగింది. ఓ డెమో పర్పస్లో ఒక అర ఎకరంలో వాడారంట. ఆ మందు ఏ విధంగా ఉంది తెలుసుకోవడం కోసం నేనైతే ఈ రైతు దగ్గరికి రావడం జరిగింది. నమస్కారం సార్.
నమస్కారం అండి, నా పేరు గంగూరు మోహన్ రావు అండి.
మోహన్ రావు గారు,
నేను డే యాసంగి సీజన్లో నలభై ఐదు రోజుల నుంచి యాభై చిరుపట్ట దశలో కొట్టాను.
చిరుపోట దశలో డెమో వాడారు.
కొట్
ఆ మందు పేరేంటిదో కొంచెం చెప్తారా సార్?
డెలోవాక్స్ అండి, Deladaxin
Deladaxin. Deladaxin అనే మందును మీరు వాడారు. అంటే ఏ పంటకండి? రే రబీ సీజన్లోనేనా?
రబీ సీజన్లోనండి,
ఒకసారికి వాడి చూశారు. ఎంత విస్తీర్ణంలో అండి?
అరెకరం అండి.
అర ఎకరంలో వాడి చూశారు. రిజల్ట్ ఏ విధంగా అనిపించిందండి?
ఈ దోమకి ప్లస్ తెల్ల కంకి రాకుండా మొగ పురుగు అలాంటివి కూడా కంట్రోల్లోనే ఉంది.
తెల్ల కంకి రాకుండా దోమకి మొగి పురుగుకి
తర్వాత ఈ గ్రోతింగ్ బాగుందండి. దుబ్బు అనేది కూడా దుబ్బు కాకుండా మన పోటాకు కూడా నీట్గా ఉంది.
నీట్గా వస్తుందా?
అందువల్ల నాకు దిగుబడి బాగా పెరిగినట్టు అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా వాడొచ్చండి.
కంపెనీ కొత్తగా ఈ ప్రొడక్ట్ తీసుకొస్తుంది కదా, మీరు డెమోగా వాడారు కదా, అంటే మీకేమనిపిస్తుంది? ఇది హండ్రెడ్ పర్సెంట్ రైతులు అందరూ తీసుకొని వాడొచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా వాడొచ్చండి.
గ్యారంటీగా వాడొచ్చు అంటారా? మీకేమన్నా దిగుబడిలో ఏమైనా తేడా కనిపించిందా అండి?
అంటే అర ఎకరానికి ఒక రెండు బస్తాలు తేడా వచ్చిందండి. అవతల కొట్టిన దానికను సెస్ కొట్టిన దానికి దీనికి.
ఒక అర ఎకరంలోనే రెండు బస్తాల తేడా కనిపించిందా అండి?
అవునవునండి.
అంటే మీకేమన్నా కోటేవాతో ఏమైనా అనుబంధం ఉందా అండి?
అంటే ఇంతకుముందు
అంతకుముందు అంటే ఏ నమ్మకంతో మీరు డెమోగా అర ఎకరం వాడారు?
నేను పది పదిహేను ఏళ్ళ నుంచి కోటా కంపెనీ మందులే వాడతానండి. అన్నీ అన్నీ బ్రాండెడ్ కంపెనీలు అయితేనే వాడతా.
కోటేవా
ఈ తుపాస్ కంపెనీలు మందు అయితే వాడను.
deladaxin అనే కొత్త మందును అయితే మీరు ప్రయోగాత్మకంగా వాడుకోవడం జరిగింది.
స్ప్రే చేసామండి.
ఓకే, అయితే మీకు రిజల్ట్ అయితే బాగా అనిపించింది.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
సో మీకు ఇది ఎట్లా తెలిసిందండి? ఎవరు చెప్పారు మీకు ఇది?
నాకు కోటేవా కంపెనీ వాళ్ళు
అంటే మీరు రెగ్యులర్గా మీరు అక్కడ మందులు తీసుకొచ్చాయని చెప్పారా మీకు?
కోటేవా కంపెనీ వాళ్ళు మా కాడికి వస్తుంటారండి.
ఓకే, సో వాళ్ళు మీకు చెప్పారా?
వాళ్ళ వల్ల వాళ్ళు చెప్పారు
సో వాళ్ళు చెప్పడం ద్వారా మీరు ఇక్కడ స్ప్రే చేసుకొని సో రిజల్ట్ అనేది మీకు బాగా అనిపించింది.
హండ్రెడ్ పర్సెంట్. ఈ సంవత్సరం మళ్ళీ అదే మందు ఉంటే మళ్ళీ పది ఎకరాలకు స్ప్రే చేస్తాను.
అదే మందు వస్తుందండి, దాని గురించే ఇప్పుడు అదే మందు వస్తుంది. సో ప్రతి ఒక్క రైతు వాడుకొని అధిక దిగుబడిని అయితే సాధించ సాధించవచ్చు అండి.
సాధించవచ్చు, ఓ
Thank you అండి మీ విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు.
thank.
సో పూర్తి వివరాలు మనం కోటి ప్రతినిధిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మన కోటేవా ప్రతినిధితో ఒకసారి మాట్లాడి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ప్రస్తుతం మనం గరికపాటి సతీష్ గారితో ఉన్నాము. తను వచ్చేసి కోటేవా మార్కెటింగ్ లీడ్. సో వారు ఇప్పుడు ప్రస్తుతం మనతో ఉన్నారు. మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించినందుకు ధన్యవాదాలు సార్. సార్ ఏంటంటే కొత్తగా మీది వచ్చేసి కోటేవా వారి deladaxin అని కొత్త ప్రోడక్ట్ ఒకటి లాంచ్ చేశారని మాకు రైతు చెప్పడం జరిగింది. సో దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం మీ వరకు అయితే నేను వచ్చాను సార్. దాని గురించి మీ పూర్తి సమాచారం ఏమైనా ఇవ్వగలుగుతారా సార్?
తప్పకుండా అండి. సో deladaxin అనేది ఒక అద్భుతమైన కీటకనాశినిగా మనం చెప్పుకోవచ్చు. సో కొంతసేపు ఈ ప్రోడక్ట్ గురించి పక్కన పెడితే వరి వ్యవసాయంలో కీలక దశలో రైతు కన్నేసి ఉంచడం చాలా ముఖ్యం. సో కన్నేసి ఉంచడం అంటే కీలక దశ మనకి బాగా పునరుత్పత్తి దశ మొదలయ్యే దశని మనం కీలక దశగా మనం పరిగణిస్తాం. సో ఈ కీలక దశలో రైతు బాగా ఫేస్ చేసే అతిపెద్ద సమస్య ఏంటంటే దోమ మరియు సుడిదోమ. ఒక్కోసారి పంటలో నలభై నుంచి యాభై శాతం నష్టానికి కూడా ఈ రెండు సమస్యలు మనకి దారితీస్తాయి. ఈ రెండు రకాల కీటకాలకి ఒకటి సుడిదోమ, రెండు తెల్ల కంకిని కలగజేసే ఈ స్టెమ్ బోరర్ లేదా మనం కాండం తొలుచు పురుగు అంటాం. సో ఈ రెండు రకాల సమస్యలకి కోర్టేవా అగ్రి సైన్స్ ఒక అద్భుతమైన చారిత్రాత్మక ఉత్పాదనని తీసుకురాబోతోంది. deladaxin అనే ఈ అద్భుతమైన కీటకనాశిని సుడిదోమకి మరియు సుడిదోమని ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు రోజులు కంట్రోల్ చేయడానికి మరియు తెల్ల కంకి అంటే కాండం తొలుచు పురుగుని అద్భుతంగా నియంత్రించడానికి మనకి ఈ deladaxin అనే కీటకనాశిని ఉపయోగపడుతుంది. సో ఇక్కడ స్టెమ్ బోరర్ అంటే కాండం తొలుచు పురుగు లేదా తెల్ల కంకి అనేది నియంత్రణ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే స్టెమ్ బోరర్ లేదా ఈ తెల్ల కంకి మార్కెట్లో ఉన్న అన్ని రకాల ఏ రకమైన కీటకనాశిని తీసుకున్నా దీనికి నూరు నూటికి నూరు శాతం అనేది కంట్రోల్ లేదు.
అవును,
కానీ ఈ డెలాడెక్సిన్తో మార్కెట్ స్టాండర్డ్ కంటే ఇవాళ మార్కెట్లో ఉన్న లభ్యమయ్యే మందుల కంటే ఇవాళ రైతు దోమ మందుతో పాటు ఇతర కీటకనాశనలు కలుపుకొని వాడి అంతంత మాత్రంగా ఫలితాలు పొందేదానికంటే ఈ డెలాడెక్సిన్ని కనుక మీరు వాడుకున్నట్టయితే సుడిదోమనికి పూర్తి స్థాయి నియంత్రణ, అలాగే తెల్లకంకికి మార్కెట్లో ఉన్న మందుల కంటే అద్భుతమైన నియంత్రణ మనం దీన్ని దీని ద్వారా పొందొచ్చు.
విన్నారు కదండి రైతు సోదరులారా. సో ఈ ఈ deladaxin అనే మందు కనుక వాడుకున్నట్లయితే మన వరి పంటలో వచ్చేసి పొట్ట దశలో కనుక దీనికి వాడుకున్నట్లయితే పొట్ట దశలో వచ్చే సుడిదోమ, తెల్ల కంకి పూర్తిగా నివారణ చేసి మనకు పంట దిగుబడి శాతం అనేది పెరిగే విధంగా అయితే చేస్తుంది. సో ఇదండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో అందిస్తుంటాము. Thank you sir, మనకి విలువైన సమాచారాన్ని మన రైతు సోదరులు అందించినందుకు.